Makara రాశి వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందబోతున్నాయి. మీ వ్యక్తిగత విషయాలు, మీ యొక్క వ్యాపార సంబంధిత విషయాలతో అవతల వాళ్ళు చేసే రాయబారాలు, రాజకీయాలు ముమ్మాటికి మీ దృష్టికి వచ్చే అవకాశం ఏర్పడుతుంది. మనతో కొంతకాలం పనిచేయడము, మనం ఎలా ప్రవర్తిస్తాము, ఎలా ఆలోచిస్తాము, ఎలా ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేస్తాము, ఈ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా పెట్టుకొని వాళ్ళు తద్వారా లబ్ధి పొందాలన్న ఆలోచనలు ఈ గల వ్యక్తులందరూ కూడా తారసపడతారు. వీళ్లకు సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేది ముమ్మాటికి అవసరమైనటువంటి అంశము. ఏదో వాళ్ళ బతుకు వాళ్ళది, మన బతుకు మనది, దేవుడు చూసుకుంటాళ్లే, మనం ఏమీ చేయలేము, ఇవన్నీ మనం ఎక్కడ చూడగలుగుతాము, చేయగలుగుతాము, ఈ రకమైనటువంటి ధోరణి మాత్రం మంచి పద్ధతి కాదు. కొన్నిసార్లు తప్పుని ఖండించకపోవడం కూడా చాలా పెద్ద తప్పు అవుతుంది. ఇది గ్రహించి మెలగండి. ఎక్కడైతే మనం ధర్మం తప్పిందనుకుంటామో అక్కడ ఖచ్చితంగా మనం ఎవరినైతే ఆశ్రయించాలో వాళ్ళని ఆశ్రయించాలి. వాళ్ళ ద్వారా లబ్ధి పొందుతామా లేదా ఇది ఈశ్వర అనుగ్రహం, మనకు సంబంధించిన విషయం కాదు. కానీ ప్రయత్న లోపం లేకుండా మాత్రం మనం ఖచ్చితంగా చెయ్యాలి. ఈ విధంగా మన పక్కనే ఉండి మన విషయాలన్నీ తెలుసుకొని వెన్నుపోటు పొడిచే వాళ్ళ విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. కొన్ని సందర్భాలలో అదుపు తప్పినటువంటి పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. చేయాలనుకున్న కార్యక్రమాలలో తరచుగా ఆటంకాలు ఎదురవటం, అధిగమించలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడవచ్చు. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహానికి సంబంధించినటువంటి క్రయ విక్రయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రం ఫలితాలే అందుతాయి. చేయాలనుకున్న పనులు చేయవలసినవి ఎన్నో ఉన్నా ఉత్సాహం కానీ ప్రోత్సాహం కానీ కనిపించకపోవచ్చు. ప్రతి ఒక్క చిన్న విషయము పెద్ద విషయము ఏదో పోరాటం చేస్తున్నాము, ఏదో నాలుగు ఏనుగుల్ని లాక్కెళ్తున్నాము, ఈ రకంగానే ఉంటుంది. మన కాస్త సహకరించే వాళ్ళు కానీ సహాయం చేసేవాళ్ళు కానీ కనిపించకపోవచ్చు. స్వశక్తి మీద ఆధారపడగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. విదేశాలలో ఉన్న వారికి చేదు అనుభవాలు ఎదురవచ్చు. పరిస్థితుల్లో మార్పులు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో ఇంట్లో చికాకులు మరింతగా పెరగటము, పిల్లలు మాట వినకపోవడము, వాళ్ళ ప్రవర్తనలలో మార్పులు, మీరెట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేని స్థితికి చేరుకోవడం అనేది సంభవిస్తుంది. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ పాశుపత హోమాన్ని జరిపించండి. అమ్మవారి అనుగ్రహంతో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇతరితర సమస్యల నుండి బయటపడగలుగుతారు. రెండో పెళ్ళిళ్ళు, విడాకులు, రకరకాల ఆలోచనలు, మనస్పర్ధలు ఎక్కువగా ఉన్నవారు ఈ గౌరీ పాశుపత హోమాన్ని జరిపించుకోవచ్చు. మెడలో పాశుపత డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చేయండి.